గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం తక్కువ ఖర్చులోనే మ్యాథ్స్, ఆప్టిట్యూడ్, రీజనింగ్ వంటి కోర్సులు నేర్చుకోవడానికి ఇప్పుడే కాల్ చేయండి.
ఒకసారి క్వశ్చన్ చదవండి. Exactly one of the 5 numbers listed below is a prime number. 5 నంబర్లు ఉన్నాయి కన్నా, ఈ 5 నంబర్లో ఒక నంబర్ ప్రధాన సంఖ్య, ఒక నంబర్ ప్రధాన సంఖ్య, అది ఏ నంబర్, అది ఏ నంబర్, రైట్? ఇవన్నీ పెద్ద పెద్ద 5-6 డిజిట్లు ఉన్నాయి. వన్ బై వన్ వెళ్దాం. దీన్ని మనము 1 2 3 4 5 6, 10 పవర్ 6 ప్లస్ 1 అంటే 10 square whole cube plus 1 whole cube. A power n plus b power n is divisible by a plus b. అంటే ఫోర్త్ ఆప్షన్ అనేది 101 తోటి డివైడ్ అవుతుంది. 101 నంబర్కి కారణాంకము కాబట్టి ఇది సంయుక్త సంఖ్య అవుతుంది. ఇది సంయుక్త సంఖ్య అవుతుంది. ఇదేంది? 9,99,991 అంటే 10 లక్షల కంటే 9 తక్కువ. అంటే ఇది 10 cube whole square minus 3 whole square, a square minus b square. ఇది ఏ మైనస్ బి తోటి డివైడ్ అవుతుంది, ఏ ప్లస్ బి తోటి డివైడ్ అవుతుంది. 10 క్యూబ్ మైనస్ 3 తోటి డివైడ్ అవుతుంది, 10 క్యూబ్ ప్లస్ 3 తోటి డివైడ్ అవుతుంది. 10 cube whole square minus 3 whole square, a square minus b square, a minus b into a plus b. కాబట్టి ఈ నంబర్ కూడా ఇవి ఫ్యాక్టర్లు. ఇది కాదు, ఫస్ట్ వన్ కాదు, ఫోర్త్ వన్ కాదు, మనకు సెకండ్, థర్డ్ అండ్ ఫిఫ్త్. ఇదెంత? 79 లక్షలు అంటే 8 into 10 power 6 minus 27, 2 into 10 square whole cube minus 3 whole cube, a cube minus b cube. It is divisible by a minus b. It is divisible by a minus b. 8 into 10 power 6 minus 27 అంటే 2 into 10 square whole cube minus 3 whole cube. ఇది కూడా కాదు. చాలా ఈ లాజిక్ తెలియకపోతే మీరు కష్టపడతారు, ఈ ప్రాబ్లం సాల్వ్ చేయరు. ఇది 10 లక్షలకు 27 తక్కువ అంటే 10 square whole cube minus 3 whole cube అంటే ఇది ఏ మైనస్ బి తోటి డివైడ్ అవుతుంది. ఫస్ట్ కాదు, సెకండ్ కాదు, ఫోర్త్ కాదు, ఫిఫ్త్ కాదు. చాలా మంచి ప్రాబ్లం. ఒక నంబర్ ప్రధాన సంఖ్య లేకుంటే సంయుక్త సంఖ్య చెప్పడానికి యూజ్ చేసే rule a power n plus or minus b power n.
A power n plus or minus b power n. Logic అర్థమైందా సార్? ఈ లాజిక్ తెలియకపోతే మీరు ఈ ప్రాబ్లం డిఫికల్ట్ అని అనుకుంటారు. 9th problem basic question, చాలా మంచి క్వశ్చన్స్ సార్. క్వశ్చన్ చూడండి సార్, 10th solve చేద్దాం, 11th కూడా మంచి problem, 12th very good problem, 13th very good problem, 14th, 15th, 16th, 17th, 18th, 18th, 19th, 20, 21, 22, 22 problems are there. One by one we will solve. ఒక 7 నంబర్లు ఉన్నాయట. ఒక P1, P2, P3, P4, P5, P6, P7, 7 నంబర్లు ఉన్నాయట. ఈ నంబర్ల యొక్క ప్రోడక్ట్ 510 510. ఈ నంబర్లను మల్టిప్లై చేస్తే 510 510 వచ్చింది. ఓకే, నంబర్లు ఈ ఆర్డర్లో ఉన్నాయి. అంటే P1 అనేది చాలా lowest number. P1 less than P2 less than P5 less than P6 less than P7. P1 అనేది చాలా lowest number. P1 less than P2 less than P3. P1 అనేది లోయెస్ట్ వాల్యూ. అన్ని నంబర్లు ఏం చెప్పాడు ఇక్కడ? ప్రధాన సంఖ్యలు అని చెప్పాడు. P1 prime number, P2 U prime number, P3 prime number, P4 prime number, P5 prime number, P6 prime number, P7 prime number. ఒక్కసారి లాజికల్గా ఆలోచించండి. అన్ని నంబర్లు గనక ఆడ్ నంబర్లు అయి ఉంటాయి, అన్ని నంబర్లు గనక ఆడ్ నంబర్లు అయి ఉంటాయి, ఏమయ్యేది answer? Odd number into odd number, odd number into odd odd number into odd odd number into odd into odd into odd. Answer ఏమొచ్చేది? Odd number. Answer ఏమొచ్చేది? Odd number. కానీ ఇక్కడ రైట్ హ్యాండ్ సైడ్ ఏముంది? 510 510 510 510 ఈవెన్ నంబర్. అంటే అన్ని నంబర్లు ఆడ్ నంబర్ అయ్యే ఛాన్స్ లేదు, అన్ని నంబర్లు ఆడ్ నంబర్లు అయ్యే ఛాన్స్ లేదు. ఉన్న ప్రధాన సంఖ్యలో ఒక్కటే ఒక నంబర్ ఈవెన్ నంబర్ అవుతుంది. ఆ నంబర్ ఏమవుతుంది? 2. ప్రైమ్ నంబర్లో 2 కంటే మిగతా ఏ నంబర్లు ఈవెన్ నంబర్లు కావు. 2 కంటే మిగతా ఏ నంబర్లు ఈవెన్ నంబర్లు కావు, ఈవెన్ నంబర్లు కావు. కాబట్టి P1 value ఎంత అవుతుంది? 2. సార్ P1 ఎందుకు 2 సార్ అంటే ఉన్న ప్రధాన సంఖ్యలో అతి తక్కువ నంబరు మళ్ళీ ఈవెన్ నంబర్ అయి ఉన్నది, ఓన్లీ 2 మాత్రమే. అన్ని ఆడ్ నంబర్లు అయితే కాదు సార్.
ఒకటి కంటే మిగతాది ఈవెన్ నంబర్, రెండు ఈవెన్ నంబర్లు కావచ్చు అంటే అయ్యే ఛాన్స్ లేదు. ఎందుకంటే ఉన్న ప్రధాన నంబర్లో ఒక్కటే ఒక్క నంబర్ ఈవెన్, ఆ నంబర్ ఏంటి? 2. రెండు ఈవెన్ నంబర్లు, మూడు ఈవెన్ నంబర్లు ప్రధాన సంఖ్యలో ఉండదు. కాబట్టి ఆన్సర్ 2. లాజిక్ అర్థమైంది కదా. 11, P1, P2, P3, ముందు క్వశ్చన్ ఏమో 8, P4, P5, P6, P7 ఎంత వచ్చింది? 1 2 3 4 5 6. సేమ్ క్వశ్చన్ ఇదే. P1 అనేది చాలా తక్కువ నంబర్, ఈ ఉన్న నంబర్లో smallest number. P1 less than P2 less than P3 and so on up to less than P7. P1 అనేది స్మాలెస్ట్ నంబర్, P1 అనేది స్మాలెస్ట్ నంబర్. సేమ్ అదే అప్రోచ్. ఎన్ని నంబర్లు ఉన్నాయి? అన్ని నంబర్లు ప్రధాన సంఖ్యలు అన్నాడు సార్. అన్ని నంబర్లు ప్రధాన సంఖ్యలు అన్నాడు. సో అన్ని నంబర్లు ఆడ్ వేసుకుందాం. ఆడ్ వేసుకుంటే ఇది ఆడ్ నంబర్, ఇది ఆడ్ నంబర్, అట్లా మొత్తము 7 ఆడ్ నంబర్లు వేసుకుంటే odd plus odd even number, odd plus odd even number, odd plus odd even number plus odd, answer will be an odd number. 7 నంబర్లను odd number అనుకుంటే నాకు వచ్చే ఆన్సర్ ఏంటి? Odd number. కానీ క్వశ్చన్ లో ఏమిచ్చాడు? ఇది ఈవెన్ నంబర్ అని ఇచ్చాడు. క్వశ్చన్ లో ఏమిచ్చాడు? ఈవెన్ నంబర్ అని ఇచ్చాడు. అన్ని ఆడ్ అయ్యే క్వశ్చనే లేదు. అంటే ఒకటి ఈవెన్ కావాలి, ఒకటి కంటే ఎక్కువ ఈవెన్ అయ్యే ఛాన్సే లేదు. ఎందుకంటే ఉన్న ప్రధాన సంఖ్యలో ఒకటే ఒకటి ఈవెన్ నంబర్. ఈ నంబర్ ఏంటి? 2. ఎంత బ్యూటిఫుల్ గా ఫౌండేషన్ బేస్డ్ క్వశ్చన్. ఇట్లాంటి క్వశ్చన్లు మీరు ఇస్తే పేపర్ టఫ్ అనుకుంటారు. పేపర్ టఫ్ కాదు, ఆ ఫౌండేషన్ స్ట్రాంగ్ గా ఉంటే టకాటక్ లేపేస్తారు సార్. ఇది కూడా బ్యూటిఫుల్ క్వశ్చన్ సార్. పి అనేది 51 ఫ్యాక్టోరియల్ ప్లస్ 1, 51 ఫ్యాక్టోరియల్ ప్లస్ 1. 51 ఫ్యాక్టోరియల్ అంటే 51 50 49 and so on up to 3 into 2 into 1. 51 into 50 into 49 and so on up to 3 into 2 into 1. P plus 1 అంటే 51 ఫ్యాక్టోరియల్ ప్లస్ 2 అంతే కదా సార్. ఇది చూడండి సార్ లాజికల్ గా 51 ఫ్యాక్టోరియల్ అంటే 51 and so on up to 3 into 2 into 1 plus 2.
3 into 2 into 1 plus 2. ఈ నంబర్ మొత్తం 2 తోటి డివైడ్ అవుతుంది, ఎందుకంటే 2 ఉంది. ఈ నంబర్ కూడా 2 తోటి డివైడ్ అవుతుంది, ఈ నంబర్ కూడా 2 తోటి డివైడ్ అవుతుంది. ఇదేమో ఈవెన్ నంబర్, రెండేమో even number. Even number plus even number ఏమవుతుంది? Even number plus even number, even number. 2 కంటే ఎక్కువ ఈవెన్ నంబర్లు ఏమన్నా ఉన్నాయా? లేవు. కాబట్టి P plus 1 అనేది ప్రధాన సంఖ్య కాదు. P plus 2, 51 factorial, 1 plus 2 3, 51 factorial plus 3, 51 factorial అంటే and so on up to 3 into 2 into 1 plus 3. చాలా చూస్తేనే మీకు ఆన్సర్ వస్తుంది సార్. ఈ మొత్తం నంబర్లో ఇది 3 తోటి డివైడ్ అవుతుంది, ప్లస్ ఇది కూడా 3 తోటి డివైడ్ అవుతుంది. రెండు నంబర్లు 3తో డివైడ్ అయ్యేది యాడ్ చేస్తే ఆన్సర్ 3తో డివైడ్ అవుతుంది. ఒకటితో కానీ ఉన్న నంబర్ తోటి కానీ డివైడ్ అవ్వాలి, అప్పుడే అది ప్రైమ్ నంబర్. ఇది కూడా కాదు. అట్లా మనము లాస్ట్ నంబర్కి వెళ్తే P plus 50, 51 factorial plus 1 plus 50, ఇది 3 తోటి డివైడ్ అవుతుంది, ఇది కూడా 3 తోటి డివైడ్ అవుతుంది. కాబట్టి అన్నీ కూడా రైట్ ప్రధాన సంఖ్యలు కావు. Answer is no element. Answer is no element. No element will be a prime number. అర్థమైంది కదా sir? No element will be a prime number. ఎందుకు అవుతుందంటే ఇక్కడ ఉన్న ప్రతి నంబర్ అవుట్ సైడ్ కూడా ఉన్నది. 2 2 3 3 4 వేసామనుకో 4 కూడా వస్తుంది. ఈ మొత్తం నంబర్లో దాని తర్వాత ప్లస్ చేస్తే యాడ్ చేస్తే ప్రతి నంబర్ ఉన్నది. 1 + 1 2, 1 + 2 3 దీంట్లోనే దాగుంది. 1 + 3 4 దీంట్లోనే దాగుంది. మీ అందరికీ అర్థమైంది కదా సార్? P plus 50 అంటే ఇది 51 factorial plus 51. Answer will be perfectly divisible.